ఈ ఏడాది ఓవైపు పెద్ద పండుగతో పాటు మరో అతిపెద్ద వేడుక తోడైంది. మహా కుంభమేళా కోసం దేశం యావత్తూ ఆసక్తిగా ఎదురుచూస్తుంది. ప్రపంచ నలుమూలల నుంచి కోట్లాది మంది భక్తులు రానున్నారు. ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగమంలో ఈ నెల 13 నుంచి ఫిబ్రవరి నెల 26వ తేదీ వరకు, అంటే దాదాపుగా 45 రోజుల పాటు ఈ వేడుక జరగనుంది. 40 కోట్ల మందికి పైగా భక్తులు పుణ్యస్నానాలు ఆచరించబోతున్నారని అంచనా. మకర సంక్రాంతి పర్వదినం నుంచి భక్తుల సందడి ప్రారంభం కానుంది. ప్రపంచంలోనే అతిపెద్ద మతపరమైన సాంస్కృతిక ఉత్సవంగా కుంభమేళా రికార్డుకెక్కింది. సాధారణంగా కుంభమేళాని నాలుగేళ్లకోసారి నిర్వహిస్తారు. ఈ ఏడాది యూపీలోని ప్రయాగ్రాజ్లో నిర్వహించే కుంభమేళాకి మాత్రం ఒక విశిష్టత ఉంది. ఇది 144 సంవత్సరాల తర్వాత జరగబోతున్న మహా కుంభమేళా. ఖగోళంలో నక్షత్రాలు, గ్రహగతుల్లో ప్రత్యేక పరిణామాల వల్ల ఇలాంటి అరుదైన కుంభమేళా జరుగుతుందని పండితులు చెప్తున్నారు. కుంభమేళాల్ని 4 రకాలుగా విభజిస్తారు. నాలుగేళ్లకోసారి ఈ కుంభమేళా నిర్వహిస్తారు. ఆరేళ్లకోసారి అర్ధ కుంభమేళా జరుపుతారు. 12 ఏళ్లకోసారి పూర్ణ కుంభమేళాగా పిలుస్తారు. 144 ఏళ్లకోసారి మాత్రమే మహా కుంభమేళా నిర్వహిస్తారు. అలా 144 ఏళ్లకోసారి వచ్చే మహా కుంభమేళాని అత్యంత పవిత్రంగా భావిస్తారు. ఈ సందర్భంగా అఘోరాలు, నాగసాధువుల ఆధ్వర్యంలో ఎన్నెన్నో ప్రత్యేక కార్యక్రమాలు జరుగుతాయి. కొందరు తమ జీవితకాలంలో మహాకుంభమేళాని చూడలేకపోవచ్చు. కానీ మన అదృష్టం ఈ మహాకుంభమేళాని మనం చూస్తున్నాం. ఈ వేడుక దేశంలోని హరిద్వార్, ప్రయాగ్రాజ్, ఉజ్జయిని, నాసిక్ నాలుగేళ్లకోసారి జరుగుతుంది. ఆయా ప్రాంతాల్లోని పవిత్ర నదుల్లో భక్తులు పుణ్య స్నానాలు ఆచరించి ఉత్తరాఖండ్లోని హరిద్వార్లో గంగా నది, మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో షిప్రా నది, మహారాష్ట్రలోని నాసిక్లో గోదావరి నది, ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో గంగా, యమున, సరస్వతి నదుల సంగమం ఉన్నాయి.